నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ఈ ఛానల్ నేమ్ ఇట్లు మీ నేస్తం. సో నేను ఇక్కడ మీకు ఫ్రెండ్ లాగా నాకు తోచిన కొన్ని విషయాలని, మంచి విషయాలని నేను ఆచరించే వాటిని చెప్తానండి. ఇక్కడ మీకు కూడా ఏమైనా నాకు సలహా ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. మీకు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే తప్పకుండా నాకు తెలియచేయండి. నేను చేసే రొటీన్ మాత్రం ఇదేనండి. మనము ఎంతైనా ఒక డే అనేది గడిచిపోతుంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ మన పనులు మాత్రం ఎక్కడ ఆగవు కదండి. సో నేను చేసుకునే కొన్ని మంచి హ్యాబిట్స్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీరు అది చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేయండి. నైట్ నేను చెప్పాను కదండి, కౌంటర్ టాపు, గిన్నెలు అన్నీ కడిగి పెట్టుకోవడము. ఈరోజు మా మదర్ వచ్చారనమాట. ఇది sunday routine చెప్తున్నానండి. బిఫోర్ డే నేను గిన్నెలన్నీ కడుగుతుంటే మిగిలిన డిష్ వాషర్లో పెడతానంటే మా మదర్ వచ్చారంటే డిష్ వాషర్లో పెట్టనివ్వదండి, మనమే కడిగేద్దామని చెప్పేసి. సో తన ఇష్టం అని చెప్పేసి నేను కడిగేసేయమంటే అమ్మ నేను ఇద్దరం కలిసి కడిగేసాం. ఇక్కడ టబ్లో పెట్టేసాను చూసారండి. ఆ టబ్లో క్లాత్ వేసేసి డ్రై క్లాత్ అందులో పెడతానండి. మార్నింగ్ కల్లా మొత్తం డ్రై అయిపోతుందండి. సో నేను నైట్ పడుకునే ముందు చేసే ఇంకో పని ఏంటంటే జీలకర్రని లేదా వాముని, నేను మీకు లాస్ట్ vlog లో కూడా చెప్పాను కదండి, జీలకర్ర లేదా వాముని, అంటే ఓమ అంటారు కదా కొన్ని ప్లేసెస్లో, వాటిని నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే టీ మానేయాలి. టీ వల్ల చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి అది. టీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ వీడియోలో చెప్తూ ఉంటాను, జీలకర్ర వాటరు లేదా ధనియాల వాటర్ కానీ లేదా దాల్చిన చెక్కతో కానీ ఏదైనా ఒకటి అలా డీటాక్స్ వాటర్ లాగే అనుకోవచ్చు, లేదా మార్నింగ్ రిఫ్రెష్ వాటర్ అనుకోవచ్చు, ఏదైనా అలా తీసుకుంటే చాలా మంచిదండి. సో నేను దానికోసం వాము లేదా జీలకర్రని ఒక గ్లాస్లో అంటే గ్లాస్ వాటర్లో నానబెట్టేసి ఉంచుతాను. అలాగే ఇది మార్నింగ్ చూపిస్తున్నానండి. పల్లీలు కూడా నానబెట్టాను. మా బాబుకి డైలీ ఏదో ఒకటి, వాడు ఫుట్బాల్ కోచ్కి వెళ్తాడనమాట, కోచింగ్కి. సో ఆ టైంకి నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెడతాననమాట. రాగానే సెవెన్ థర్టీకి అలా వచ్చేస్తాడు. సో తను తినడం కోసం అని చెప్పేసి చాలా లీన్గా ఉన్నాడు. ప్రోటీన్ అలా ఏమైనా పెట్టమంటే నేను ఇది ట్రై చేస్తున్నానండి. వారంలో రెండు రోజులు అలాగా చేస్తున్నాను. ఒకవేళ మీ పిల్లలకి ఏమన్నా అవసరమైతే అది ఆ టిప్ ఫాలో అవ్వండి. అలాగే గోరువెచ్చని వాటర్ పెట్టుకొని నేను ఇక్కడ మంచి క్లైమేట్ని మార్నింగ్ ఇంకా ఎవరూ లేవలేదు ఈరోజు, నేను అలా వెదర్ని ఎంజాయ్ చేస్తూ నేను వాటర్ తాగేసానండి. అలాగే ఇక్కడ jeera water కూడా తాగేసానండి. నేను ముందు రోజు ప్రిపేర్ చేసింది కూడా ఇక్కడ మీకు పెడుతున్నాను. మీకు వీలైతే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ కొంచెం కోల్డ్ లేదా గొంతు నొప్పిగా అలా ఉందనుకోండి, జీలకర్రని నైట్ నానబెట్టేసి మనకి ఎంతమంది తాగాలి అని అనుకుంటే అన్ని గ్లాసెస్, ఒక కప్స్ అనుకోండి, కప్స్ ఒక కప్ వాటర్ ఒక పర్సన్కి అనుకోండి, అలా కప్స్ ఎన్ని ఎంతమంది ఉంటే అన్ని కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని జీలకర్ర వేసేసుకొని మార్నింగ్ మాత్రం ఇలా పచ్చి పసుపు అలాగే పచ్చి అల్లము ఇలా దంచి వేసేసుకొని కొంచెం బెల్లం కూడా యాడ్ చేశానండి. ఇలా వడపోసుకొని కనుక తాగితే లేదా అలాగ డైరెక్ట్గా కూడా తాగొచ్చండి. ఇలా వెదర్ని చూసుకుంటూ ఎంత భలే ఉంటుందండి. నాకు ముందు రోజుది ఇది, అండ్ నెక్స్ట్ డేదేమో ఓన్లీ జీరా చూపించానండి. ఒక్కవేళ మీరు కూడా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలిద్దరికేమో ఇలా పోసిస్తున్నాండి కప్స్లో, అందరూ తాగుతారండి. ఘాటు ఉంది అలా ఏమి అనరండి, స్మెల్ వస్తుందని కానీ అలా ఏమి అనరు. మీరు కూడా మీ పిల్లలకి అలవాటు చేయండి. కోల్డ్, కాఫ్స్ అలాంటి వైరల్ ఫీవర్స్ రాకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఇమ్యూనిటీని కూడా, అంటే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. అలాగే లంచ్ టైంలో చాలా బిజీగా ఉందండి ఇంట్లో. నేనేమి ఇది వీడియో షూట్ చేయలేదు. ఇది ఇక్కడ నేను వెజ్ బిర్యానీ చేశానండి. సో ఇది ఈవినింగ్ అనమాట, ఫోర్ ఓ క్లాక్ అలా కొంచెం వర్షం పడుతుంటే. అయితే సాటర్డే మా మదర్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చేటప్పుడు ఈ మొక్కజొన్న కంకులు తీసుకొచ్చారనమాట. సో ఇవన్నీ అమ్మనే ఒలిచింది. నాకు అసలు ఇవి తీయడం కానీ తీసుకురావడం నాకు అంత కష్టం అండి, చేయలేను నేను ఇది. సో అమ్మ నాకు చేసుకోలేనని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడు ఈ సీజన్లో తప్పకుండా తీసుకొస్తారు. సో ఇవి తీసుకొచ్చారనమాట. ఒలిచేసింది అమ్మనే. నేను రుబ్బి పెట్టాను. ఫస్ట్ బెల్లంది వేసేసామండి, అమ్మకి ఇచ్చాను. నేను వీడియో చేయాలని ఏమీ అనుకోలేదు, కానీ నేను అమ్మ గురించి చెప్పాలి, ఇలా అమ్మ చేసిందని చూపించాలని అనిపించి మళ్ళీ తర్వాత మధ్యలో అంత రుబ్బడం అయిన తర్వాత వీడియో తీద్దాం అనిపించిందండి. సో ఫస్ట్ నేను ఒక ఒకటి వాయి వేసినప్పుడు అందులో బెల్లము అలాగే ఇలాచీలు అంటే యాలకులు వేసి రుబ్బేసి అమ్మకి ఇచ్చానమాట. అది చిన్న చిన్నగా ఉండల్లాగా పిల్లలకి అలా ఇష్టం అనమాట. చిన్నగా చేసింది, అంటే గారెల్లాగా మనము ఒత్తి మధ్యలో రంధ్రం చేసి చేస్తాం కదండి, అలా చేయలేదు. ఇదేమో కారం కోసం అండి, అంటే హాట్ వడలనమాట. ఇదైతే రెండు వాయిలేమో మా మామూలుగా మెత్తగా రుబ్బానండి. ఇంకో దాంట్లోనేమో జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి, అల్లం కూడా వేసానమాట. ఉప్పు వేసేసి రుబ్బానమాట. అది ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఉప్పు, ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని, అమ్మ అయితే పుదీనా కూడా వేస్తుందండి ఇంట్లో, కానీ ఇక్కడ మా హస్బెండ్ పుదీనా స్మెల్ తినరనమాట. సో ఆయన వద్దని చెప్పేసి మేము పుదీనా వేయలేదు. ఇలా చేసాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఇలా హాట్ చేసేటప్పుడు కూడా కొంచెం బెల్లము, ఇందులో ఒక వన్ స్పూన్ అంత బెల్లం కూడా యాడ్ చేసామండి. నేనేమో గారెలాగా చేస్తుంటే మా పాపనేమో చిన్న చిన్నగా మంచూరియా లాగా ట్రై చేస్తానని చెప్పేసి వచ్చిందండి. ఫస్ట్ మదర్ మా మమ్మీనేమో చిన్న చిన్నగా బెల్లంవి మాత్రం చేసేసి వెళ్ళిపోయింది. నేను ఇవి చేసుకొని తీసుకొస్తాను, వెళ్ళి కూర్చోమని చెప్పాను అనమాట. సో నా కోసం అమ్మ, మనం అమ్మ వచ్చినప్పుడు అమ్మకి ఏం పని చెప్పొద్దు, మనం చేద్దాము అనిపిస్తుంది. అమ్మ కూడా అదే ఆలోచిస్తుంది, ఏమి చేయించొద్దు పిల్లలతో, మనమే చేయాలి అని. సో అదే కదండి అమ్మ, అమ్మతో మనకి ఉండే లవ్, తల్లి కూతుర్ల ప్రేమ అంటే అదే కదా. సో అమ్మలకి ఎప్పుడైనా మన మీదే ప్రేమ ఉంటుంది. సో తను అలా అని కాదండి, అందరి మీద చూపిస్తుంది అమ్మకి. అన్నయ్య దగ్గరికి వెళ్ళినా సేమ్ ఇలాగే చేసి పెడుతుంది అందరికీ. సో మీ అమ్మలు వస్తే ఎలా చేస్తారు, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్స్ తప్పకుండా తెలియచేయండి. ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉండకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో వచ్చే మొక్కజొన్న వడలు చాలా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో అందరికీ ఇష్టం ఇవి. బెల్లం వేసి చేసినవి అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి.
ఇందులో కరివేపాకు, ఇలా జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి కొంచెం ధనియాలు కూడా వేయచ్చండి. ఈసారి నేను ఎందుకు అది మర్చిపోయాను, అది వేస్తే కూడా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఇంకా ఎక్కువ కూడా వేసుకుంటారండి. మేము ఒక ఒక చిన్న ఉల్లిపాయ తరిగిన తరుగు మాత్రమే వేసానండి. సో ఇది హాట్వి చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే ట్రై చేయండి. సో ఇదండి మా పేరెంట్స్ వచ్చినప్పుడు సండే మా రొటీన్ vlog. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.